హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం kakarakaya fry recipe చూద్దాం. చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తారు, కానీ అస్సలు చేయొద్దు. ఇది చాలా మంచిది మన ఆరోగ్యానికి. సో నేనేం చేశానంటే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇది వేసుకుంటే ఫ్రైస్కి చాలా బాగుంటుంది. అలాగే యాజ్ యూజువల్ ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, అలాగే మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆయిల్లో డైరెక్ట్గా వేస్తే అందులో ఉన్న విటమిన్స్ అనేవి పోతాయన్నమాట. సో మనం ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్తో పాటు విటమిన్స్ కూడా పదిలంగా ఉంటాయి అందులోనే. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఎప్పుడు కూడా మనం వంట చేస్తామన్నప్పుడు ఎగ్జాక్ట్గా కట్ చేసి వెంటనే వేసేయకూడదు. అంటే మనం వంట చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ముందు కట్ చేసి అలా ఓపెన్గా వదిలేస్తే అందులో ఉన్న చేదు అనేది ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు పూర్తిగా తగ్గిపోతుంది. ఇలా మిక్స్ చేస్తూ కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. పూర్తిగా సాల్ట్ ఇప్పుడే వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసి కలిపితే కొంచెం ముక్క అనేది ఎప్పుడు మెత్తబడుతుందన్నమాట. అలాగే ఇంకా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్రైస్కి ఎప్పుడు కూడా వెల్లుల్లిని స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మంట స్లిమ్లో పెట్టి ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి తీసేస్తే అడుగు పట్టకుండా మాటి మాటికి కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆవిరి వల్ల కూడా విటమిన్స్ అనేవి పోతాయంట. కాకరకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు కాకరకాయతో పాటు బంగాళదుంప ముక్కలు బంగాళదుంప ముక్కలు యాడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఓన్లీ కాకరకాయతో ఉంటే అది చేదు మాత్రమే తెలుస్తుంది. పొటాటో యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపెట్టుకుంటారనమాట. మనం ఏం తిన్నా ఇష్టంగా తింటేనే అది మన ఆరోగ్యానికి మేలు చేస్తుందంట. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం కూడా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాకరకాయలో విటమిన్ సితో పాటు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్యాన్సర్ రాకుండా నిరోధించే గుణాలు కూడా కాకరకాయలో చాలా ఎక్కువ ఉన్నాయంట. చేదుగా ఉందని చెప్పి మనం అవాయిడ్ చేస్తూ ఉంటాం, కానీ అస్సలు అవాయిడ్ చేయొద్దు. ఇందులో ఇమ్యూనిటీ సిస్టమ్ను పెంచే బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయంట. అలాగే డయాబెటిస్ అంటే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఎవరైతే వీక్లీ వన్స్ అయితే తీసుకుంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా బ్లడ్ లెవెల్స్ అంటే బ్లడ్‌లో షుగర్ లెవెల్ అనేది కంట్రోల్‌గా ఉంటుందంట. అంటే రెగ్యులర్ చేస్తుందన్నమాట ఇది. సో, ఈ బెనిఫిట్స్ అన్నీ మనం పొందాలంటే వీక్లీ వన్స్ కాకపోయినా అట్‌లీస్ట్ మంత్‌లో వన్స్ అయినా సరే ఈ కాకరకాయని తింటే చాలా మంచిది. పిల్లలకి కూడా కడుపులో పాములు, పురుగులు, నులి పురుగులు ఇలాంటివి ఏవైనా ఉంటే కాకరకాయ అప్పుడప్పుడు పెడుతూ ఉంటే అవి కూడా మనకి ఆహ్, రాకుండా ఉంటాయన్నమాట. సో, పిల్లలకి అవి ఉంటే సరిగ్గా అన్నం తినరు. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్ ఉంటుంది. ఆహ్, నెక్స్ట్ ఏం తిన్నా ఇబ్బందిగా ఉండడం, అన్‌ఈజీగా ఉండడం ఇలాంటివి ప్రాబ్లమ్స్ అనేవి చిన్నపిల్లల్లో రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు కాకరకాయ మనం పెట్టాలి. కాకరకాయ ఇంకా పొటాటో మిక్స్డ్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో? టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.